మహాప్రవక్త యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయము రెండవ వచనంలో ఇలా వ్రాయబడినది: ఆకాశమా వినుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లల్ని పెంచి పెద్ద చేశాను, కానీ వాడు నా మీద తిరుగుబడిరంటూ ప్రవక్త ద్వారా దేవుని బాధని తెలియపరుచుకున్నాడు. ఈ ప్రవక్త యొక్క ఉద్దేశం ఏమిటంటే, ఇస్రాయేల్ ప్రజల్ని ఎన్నో గొప్పగా దేవుడు ప్రేమించాడు. ఎన్నో కష్టాలు, శ్రమల నుండి, బాధల నుండి వైదొలిగించినప్పుడు కూడా ఆ దేవుని ప్రేమ ఎరగక, దేవుని మాటకి లోబడక వారు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నప్పుడు ఈ ప్రవక్త ఈ వాక్యాన్ని చెప్తున్నాడు. మరి ఎద్దుకు తెలిసింది, గాడిద తెలిసింది, నా ప్రజలకి ఇంకా తెలియలేదు. నేను కని పెంచిన ఆ ప్రేమను కూడా వాడు అర్థం చేసుకోకుండా నా మీద తిరుగుపడుతున్నారు, నా మాట లెక్క చేయకుండా ఉంటున్నారంటూ ఈ ప్రవక్త ఈ గ్రంథములో రాసి ఉన్నాడు. అలాగే ఈనాడు కూడా మనం కూడా అనేక సార్లు ఈ ఇస్రాయల్ ప్రజల్లాగానే ప్రవర్తిస్తున్నామేమో. ఆయనకు లోబడి ఆయన పిలుపుకి అంగీకరిస్తూ మంచి బిడ్డలుగా జీవించే ఆ ధన్యత, ఆ భాగ్యం దయచేయమని మనసారా ప్రభుని ప్రార్థిద్దాం. మీ కొరకు నిత్యం ప్రార్థించే గొప్ప దైవజనుడు. God bless you.